శ్రీమద్గురు నిరంజనం గురుదేవాయ నమః. ఈరోజు Vemana Padyam దుర్మార్గునికి సన్మార్గునికి గల తేడాను పందితో పోల్చి చెప్తున్నాడు ఈ పద్యంలో వేమన స్వామి. అది ఏమిటి అంటే, బ్రౌన్ సంకలనంలో ఉండేటువంటి పదాలలో ఒక్క అక్షరము మార్చి అజ్ఞాని అనేది సుజ్ఞానిగా మార్చి చెప్పడమైనది. కారణం, ఒకే భావం పునరావృతమవుతుంది అజ్ఞాని అంటే. అది ఏమిటి అని మనం చెప్పుకుందాం. ఓగునోగు మెచ్చు నొనరంగ సుజ్ఞాని భావమిచ్చ మెచ్చునా పరమలుబ్ధు పంది బురద మెచ్చు పన్నీరు మెచ్చునా. మామూలు భావము ఓగు అంటే దుష్టుడు, దుర్మార్గుడు, చెడ్డ కర్మములు చేయువాడు. వాడేం చేస్తాడంటే అటువంటి వాడినే మెచ్చుకుంటాడు. విజ్ఞాన శాస్త్రంలో మనకు అయస్కాంతము ధర్మము చెప్తారు. సజాతీయములు ఆకర్షింపబడును, విజాతీయులు వికర్షింపబడును. స్వజాతీగా ఉండేది కలుసుకుంటాయి, విజాతిగా ఉండేది వేరైపోతాయి అని. అట్లా ఓగు నోగు మెచ్చు, దుర్మార్గుడు దుర్మార్గుని మెచ్చుకుంటాడు. నునరంగా ఆ సంకల్ప నజ్ఞాని అంట, నజ్ఞాని భావమిచ్చ మెచ్చున పరమలుబ్ధు అనే దానికి కుదురుకోవడంలే.
దుర్మార్గుడు దుర్మార్గుని మెచ్చుకుంటాడు, మళ్ళా పునరావృతం మళ్ళా దుర్మార్గుని దుర్మార్గుని మెచ్చుకుంటే ఎట్లా? కాబట్టి ఒక అక్షరము సుజ్ఞాని అని పెడితే సరిపోతుంది. సుజ్ఞాని భావము తీసుకొని పరమలుబ్ధుగా ఉండేడు మెచ్చుకుంటాడా? ప్రశ్నార్థకం. మెచ్చునా? ఎవరు? పరమలుబ్ధు, లుబ్ధుడు మెచ్చుకోడు. అది ఎట్లా అంటే పంది బురద మెచ్చు పన్నీరు మెచ్చునా. పందికి ఎప్పుడు దుర్గంధములతో కూడిన నీరు, బురద. మనం ఉదాహరణ చెప్పుకోవాలంటే ఈ పట్టణాలలో ప్రవహించేటువంటి మురికి కాలువలు ఏవైతే ఉంటాయో అవి దాంట్లో పళ్ళాడితే ఎంత దుర్గంధ వాసన వస్తే అంత దానికి మెచ్చుకుంటుంది, బాగుంటుంది. దుర్గంధం మెచ్చుకుంటుంది. కానీ పన్నీరు అంటే మంచి సువాసన కలిగినటువంటి అత్తరు, పన్నీరు, జువ్వాజీ, సెంటు ఇటువంటి ఈ మెచ్చుకోడు, మంచి వాసన మెచ్చుకోదు అది, దాని గుణం అట్లా. అట్నే దుర్మార్గుడుగా ఉండేవాడు సన్మార్గుని భావం తీసుకొని మెచ్చుకోడు. మామూలుగా బ్రౌన్ సంకల్పం ఏముంది? నోగు నోగు మెచ్చును నరంగ నజ్ఞాని భావమిచ్చ మెచ్చు పరమలుబ్ధు అనేది. ఒకే భావము పునరావృతమవుతుంది ఒకే పద్యములో. వేరు వేరు పద్యాలలో పునరావృతమైన పర్వాలేదు, ఒకే పద్యములో పునరావృత భావము ఒకే భావం రాకూడదు. అందులో ఉపమానాన్ని సరిపోదు. ఏం చెప్పాడు ఉపమానం? పంది ముడత మెచ్చు పన్నీరు మెచ్చునా అని. పందికి చెడ్డ వాసన నచ్చుతుంది కానీ మంచి వాసన నచ్చదు. మంచి ఏదో చెడ్డ ఏదో తెలాలి కదా. దుర్మార్గును దుర్మార్గుని మెచ్చుకుంటాడు, మళ్ళా అజ్ఞాని భావం ఇచ్చి వాని భావం తీసుకొని మెచ్చుకుంటాడు. ఎవరు? పరమలుబ్ధు, మళ్ళీ అజ్ఞాని. కాబట్టి ఆడ అజ్ఞాని అనే దానికి సుజ్ఞాని అని మార్చినప్పుడు భావం ఇచ్చి మెచ్చునా అని క్వశ్చన్ మార్క్ పెడితే సరిపోతుంది. సుజ్ఞానిని ఇప్పుడు మెచ్చుకోడు అజ్ఞాని. అజ్ఞాని అజ్ఞానిని, సుజ్ఞాని సుజ్ఞానిని మెచ్చుకుంటారు. ఉపమానం సరిపోతుంది బాగా.
అజ్ఞాని దుర్గంధ వాసనలు కొట్టేటువంటి అజ్ఞాని అయిన పంది మంచి సువాసనలు వెదజల్లేటువంటి సుజ్ఞాని యొక్క భావమును తీసుకోడు. పంది బురద మెచ్చుకుంటుంది కానీ పన్నీరు మెచ్చుకోదు అనేది ఇక్కడ సరిపోతుంది. అక్కడ అజ్ఞాని అంటే సుజ్ఞాని అంటే ఎవరు? అజ్ఞాని అంటే కర్మబంధములకు లోనై భ్రాంతి రూపకమైనటువంటి జనన మరణ భ్రాంతికి లోనై కాలచక్రంలో తిరుగుతూ ఉండేటువంటి మానవుడు అజ్ఞాని. సుజ్ఞాని అంటే గురువు దగ్గర చేరి ఈ సర్వము నేననే బ్రహ్మము భ్రాంతి స్వరూపమే గాని నిజము కాదని జనన మరణ కాలచక్రమునకు అతీతుడై జన్మరాహిత్యమును పొందినటువంటి మహనీయుడు. కానీ వీడు ఈ పంది వంటి వాడు అజ్ఞాని. పంది అంటే ఏమి? నాది నేను అని మానాభిమానములతో ఉండే అభిమానమే పంది అంటాడు బృహద్వాష్టం. వాడు పుట్టి సత్త అంటాడు. పుట్టని సావని యొక్క పన్నీరు స్వరూపమైన పరిపూర్ణ బోధను ఒప్పుకోడు అని. ఎప్పుడు ఈ సంసారం అనే చక్రంలో పడి ఉంటాడు అభిమానవంతుడైన అజ్ఞాని. సుజ్ఞాని ఆవల ఉంటాడు, భ్రాంతికి అంటకుండా ఉంటాడు. ఇదే విషయము కృష్ణప్రభు తన కంద అర్థాల్లో జారులకు లోకులందరూ జారుల వలె తోచబడుట సహజ గుణంబు, చోరు కొలుకు చోరులకు సకల జనములు చొరకులని మదికి దోచూచునికి సహజమురా, అట్లనే దుష్టాత్మునికి సహజమురా, పారాములేని సంసారాబ్ది దాటించు వారిని తమ వంటి వారిగా గనునట్టి ఉనికి సహజమురా, అట్లనే దుష్టాత్మునికి సహజమురా.
సజాతీయములు ఆకర్షింపబడును, విజాతీయులు వికర్షింపబడును. దొంగ దొంగను మెచ్చుకుంటాడు, వ్యభిచారి వ్యభిచారిని మెచ్చుకుంటాడు. అది సహజం. పారాము లేని, ఒడ్డు లేనటువంటి సంసారం ఇది. సంసారాబ్ది, సంసారమనే సముద్రం దాటించు వారిని ఆ పరమపురుషులైనటువంటి పరిపూర్ణ గురువులను నా వంటి వాడే కదా అనే భావంతో ఉంటాడు కాబట్టి ఇటు మెచ్చుకోడు. భావము తీసుకొని మెచ్చుకోడు, వాడు నా వంటి వాడే అనుకుంటా ఉంటాడు. ఇది వేమన పద్య యొక్క భావం.